Hi friends, welcome to my channel ismart Durga. మీకు కనుక నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంటను కూడా కొట్టబడిస్తే నా నుంచి వచ్చే వీడియోస్ అన్నీ కూడా మీకు అప్డేటెడ్గా వస్తుంటాయి. ఎట్టి పరిస్థితుల్లో వీడియోస్ మిస్ కాకుండా డైలీ చేసేయచ్చు. ఏం చెక్క హో లైఫ్ ఏంటో అస్సలు అర్థం కావట్లేదు అని అనిపిస్తూ ఉంటుంది. అప్పుడే న్యూ ఇయర్ వచ్చేసింది, అప్పుడే సంక్రాంతి వచ్చేసింది, రోజులు గడిచిపోతున్నాయి. కానీ లైఫ్ మాత్రం అలానే అయిపోతుంది. అసలు అమ్మాయిలు ఎందుకు ఇలా ఉంటున్నారు, మరి ఎందుకు ఇంతలా ఆలోచిస్తున్నారు, ఎవరిని పడితే వాళ్ళు నమ్మేస్తున్నారు, ఏంటి అంటే ఇంత దీంట్లో కూడా ఎందుకు ఇలా తయారవుతున్నారు అని అయితే అనిపించింది అనమాట. అంతా అయిపోయిన తర్వాత ఏదో అంటారు కదా, ఆకులు కాలేక చేతులు ఏదో నాకు తెలియదు, ఆ సామెత తెలిస్తే కమెంట్ చేయండి, తెలుసుకుంటాను. జీ ఫైవ్లో బ్యూటీ మూవీ ఉంది, చూసాను నేను ఈరోజు. భలే అనిపించింది అనమాట. బాగుంది మూవీ, లవ్ స్టోరీ కింద ఉంది, ఒక మెసేజ్ ఇచ్చారు. అంటే ఇప్పుడు అమ్మాయిలంతా అలానే ఉంటున్నారు కదా, ఈజీగా ప్రతి ఒక్కరిని నమ్మేస్తున్నారు. నమ్మేసి తర్వాత వాళ్ళ కోసం ఏం చేస్తున్నారు ఏంటి, యంగ్ స్టేజ్లో ఒక టైప్ ఆఫ్ ఆలోచన ఉంటుంది. ఆ టైంలో పేరెంట్స్ గుర్తురారు, ఎవ్వరు ఏమీ గుర్తురారనమాట. ఓన్లీ ఆ లోకంలో ఉంటూ ఉంటారు కదా. సో చాలా బాగా తీశారు సినిమా. బట్ ఎందుకో ఎలాంటి సినిమాలు హిట్ కావన్నమాట. ఏవో పిచ్చి పిచ్చి సినిమాలన్నీ హిట్ చేస్తారు, కానీ ఇలాంటి సినిమాలు చిన్న సినిమాలు అన్నా సరే మెసేజ్ ఉన్నది అనేటప్పుడు దాన్ని హిట్ చేస్తే ఇంకా జనాలకు తెలుస్తుంది కదా. మీరు ఎవరైనా చూడకపోతే ఒకసారి జీ ఫైవ్కి వెళ్ళి చూడండి. బ్యూటీ మూవీ అయితే చాలా బాగుంది. అంటే రొటీన్ అని నేనేమీ చెప్పను, కానీ కొంచెం కొంచెం రొటీన్ ప్లస్ డిఫరెంట్ అని చెప్పొచ్చు అనమాట. ఆ సినిమా చూస్తున్నంతసేపు ఒక ఒక టైంలో ఆ అమ్మాయిని తిట్టుకునేదాన్ని, ఏ ఏంటి మరి ఎంత ఎలా బిహేవ్ చేస్తుంది, ఏం ఏం ఆలోచించదా ఏంటి ఇలా అలా అని చెప్పేసి అని. బట్ తర్వాత అర్థమైంది ఈ సినిమా కదా, అలా అయితేనే అలా అవుతూ ఉంటుంది అని చెప్పేసి అని. ఎందుకంటే ఇప్పుడు పిల్లలు చదువుల మీద ఫోకస్ ఉండట్లేదు, అటు కెరియర్ మీద ఫోకస్ ఉండట్లేదు. ఏమనంటే ఈజీగా కెరియర్ సెటిల్ అయిపోతుంది కదా అన్న ఆలోచనతోనే ఉంటున్నారనమాట. దానివల్ల దేన్ని సీరియస్గా తీసుకోవట్లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్, అది నేను చెప్పాల్సిందే. ఆ సినిమా చూసాక కొంచెంసేపు ఏడుపు వచ్చింది. అప్పుడు అనిపించింది అనమాట, ఎందుకు ఏదైనా ఒక విషయం చేసే ముందు ఎందుకు ఒక్క క్షణమైనా ఆలోచించవచ్చు కదా, ఎందుకు ఆలోచించరు అని అనిపించింది. అఫ్కోర్స్ మనం ఆ సిచ్యువేషన్లో ఉన్నా అలానే చేస్తామేమో అని కూడా అనిపించింది. ఏంటో అలా ఉంటుంది. ఎందుకో మీతో షేర్ చేసుకోవాలనిపించింది అనమాట, అందుకే చెప్తున్నాను. అది ఇంకా ఏమైనా మంచి సినిమాలు ఉంటే సజెస్ట్ చేయండి అబ్బా, చూస్తాను. ఓకే.
హ్మ్. చాలా బోరింగ్‌గా ఉంటుంది లైఫ్. చిరాగ్గా ఉంటుంది. హ్మ్. అసలు ఎలా అంటే ఆహ్, ఇప్పుడు ఎవరిది తప్పంటారు? పేరెంట్స్ ఏమో ఇద్దరు వర్కింగ్‌లో ఉంటున్నారు. పిల్లలేమో చదువులు ఎలా చూస్తారు? అటు వర్క్ చేయకపోతే పిల్లల కోసమే సంపాదిస్తున్నారు. ఇద్దరు జాబులు చేసి కష్టపడి పిల్లల కోసమే సంపాదిస్తున్నారు. ఇది పిల్లలు అర్థం చేసుకోకున్నా ఆ! పిల్లలు అర్థం చేసుకోకున్నా, వాళ్ళు చదవకున్నా, ఇప్పుడు అటు జాబులు చేసి, ఇటు వచ్చి ఇంటి దగ్గరొచ్చి పిల్లల్ని చూసుకొని ఆహ్, సరే పోనీ పిల్లల్ని వదిలేస్తున్నారా అంటే వదలట్లేదు. ట్యూషన్స్ పెడుతున్నారు. మంచి మంచి ట్యూషన్స్ పెడుతున్నారు. ఆ ట్యూషన్స్‌లో కూడా స్కూలు, ఇటు ట్యూషన్ పెట్టి మళ్ళీ ఇంట్లోనొచ్చి పేరెంట్స్ చెప్తేనే కానీ చదవకున్నా అంటే ఎలాంటి సిట్యుయేషన్ని పేరెంట్స్ ఎలా అర్థం చేసుకోవాలి? నాకైతే అసలు ఏం అర్థం కావట్లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. చాలామంది అనేస్తారు కదా! పిల్లల కోసమే అంటున్నారు కదా! మరెందుకు జాబ్ మానేయొచ్చు కదా! ఇది అది అని చెప్పేసి అంటారు. జాబ్ మానేస్తే ఇటు పిల్లలు సరిగ్గా చ ఇప్పుడు సరే పిల్లలు జాబ్ మానేసి ఇంట్లో ఉండి చదివిపించేస్తే, చదివితే అంటే జీవితం అంతా అంటే జీవితం అంతా కాదు. ఎంతవరకు వాళ్ళు పేరెంట్స్ చదివిపిస్తేనే చదువుతారు అన్న స్టేజ్‌లోకి ఎంతవరకు ఉంటారాళ్ళు? అది కూడా ఒక పాయింట్ కదా! వాళ్ళకంటూ వాళ్ళన్నీ ఫ్రీగా డెసిషన్స్ తీసుకునేటప్పుడు చదువు విషయంలో కూడా అలానే అయ్యో! మా పేరెంట్స్ కష్టపడుతున్నారు. మేము చదువుకోవాలి. మా కోసమే కదా ఇంత కష్టపడుతున్నారు. మేము చదువుకుంటే వాళ్ళకి ఇంకా హెల్ప్ అవుతుంది. సో, ఇలా అని ఎందుకు ఆలోచించరు? ఏమోనబ్బా! లైఫ్ చిరాకేస్తుంది నాకైతే. హ్మ్. ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంది అన్నీ వదిలేసి, అన్నీ వదిలేసి ఎక్కడికైనా వెళ్ళిపోవాలి అనిపిస్తూ ఉంటుందన్నమాట. నిజంగా చెప్తున్నా, పెళ్ళి, పిల్లలు వద్దు. బీ సింగిల్, బీ హ్యాపీ అంతే. అవకాశం దాటిపోయాక చేసేదేమీ లేదు. చెప్తున్నాను, నో పిల్లలు. బాగా లైఫ్‌ని ఎంజాయ్ చేయండి. ఏముందండి ఇప్పుడు ఒక ఇరవై, ఇరవై ఐదు సంవత్సరాల వరకు చదువు, చదువు, చదువు ఆ టెన్షన్. అది అయిపోయిన తర్వాత జాబ్ టెన్షన్. ఇలా జాబ్ అయ్యి ఏదో సెటిల్ అవుదాం అనుకునే లోపు పెళ్ళి. అసలు ఇంకా ఆడది ఎక్కడ ఎంజాయ్ చేస్తుందంటారు? ఎంజాయ్ అంటే ఓ ఏదో పబ్బులకి వెళ్ళిపోయి, పార్టీలకి వెళ్ళిపోయి, పార్టీలు చేసుకుని గెంతేయడాలు ఇది కాదండి నేను అనేది. అట్లీస్ట్ వాళ్ళని వాళ్ళు సతాయించుకొని, వాళ్ళకి వాళ్ళు ఆన్సర్ చెప్పుకొని, వాళ్ళకు వాళ్ళు ఒక్కరోజు సింగిల్గా బతికేది ఉందా? చదువు, జాబు, పెళ్ళి, పిల్లలు, ఆల్ సెటిల్మెంట్లు, ఇదేనా లైఫు? దేవుడా వద్దు అనిపిస్తుంది.
వద్దు, సింగిల్గానే ఉండండి. నేనైతే అదే సజెస్ట్ చేస్తాను, ఓకేనా? ఎందుకంటే ఇప్పుడు పిల్లల్ని పెంచడం చాలా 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 టఫ్. ఎస్, అదే అండి నేను చెప్పాలనుకుంది. సరే, ఈరోజు వీడియో ఇదే. మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? షేర్ చేయండి, ఎలాంటి కొంతమందికైనా యూజ్ అవ్వచ్చు. ఇందులో ఏముంది యూజ్ అవ్వడానికి అంటే చాలా ఉంది, ఓకేనా? ఓకే మరి bye, have a nice day. ఇంత చెప్పి have a nice day అంటారేంటండి అని అనుకుంటున్నారా? ఎస్, లైఫ్ని ఎప్పుడు మళ్ళీ ఒక చిరునవ్వుతో రీస్టార్ట్ చేయాలి. ఎంత ఫ్రస్ట్రేషన్ ఉన్నా సరే ఒక నవ్వుతో స్టార్ట్ చేయాలి. ఇంట్లో ఆడది అంటే ఇల్లాలు కరెక్ట్గా లేకపోతే, I mean నవ్వు చిరాగ్గా ఉంది అంటే మొత్తం ఆ రోజంతా ఇంట్లో అలానే ఉంటూ ఉంటుంది. అందుకే తప్పదు, నవ్వుకుంటూ ముందుకు పోతే ఏది జరగవు. ఎందుకంటే ఇప్పుడు నేను నేర్చుకుంటూ ఉన్నా సరే, నేను మీన్స్ ఆడవాళ్ళు నేర్చుకుంటూ ఉన్నా సరే అవి అక్కడికి ఆగవు, అన్నీ యథావిధిగా జరుగుతూనే ఉంటాయి. సో అందుకని దాన్ని రీప్లేస్ చేస్తూ ఒక నవ్వు నవ్వుకుంటూ అదే అనమాట. ఉంటా, బాయ్.